Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి కృష్ణాష్టమి రోజు షూట్ చేసినటువంటి వీడియో అండ్ అలాగే next day vlog, two days vlog మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మధ్య రోజు వీడియోస్ పెట్టట్లేదు కదా, నిన్న నేను వేరే ఊరు వెళ్ళింటనమాట. సో అందుకే నేను అప్లోడ్ చేయడానికి కుదరలేదు. నేను ఫోన్ బయటకు తీసుకొని పోయానంటే కనుక నాకు నెట్ సరిపోదన్నమాట వీడియో అప్లోడ్ చేయడానికి. ఇంకా అందుకని చెప్పేసి నిన్న వీడియో అయితే నేనేం పోస్ట్ చేయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి కన్నయ్య పాదాలు వేశాను, మా కన్నయ్య ఇంట్లోకి వచ్చినట్టుగా. అండ్ అలాగే తులసిమాల తెప్పించి వేశాను, చాలా బాగా అనిపించింది. కన్నయ్యను కూడా ఈరోజు ఇంట్లో అయితే వచ్చి కూర్చో అని చెప్పేసి చెప్తే ఇంట్లో వచ్చి కూర్చున్నాడు అనమాట మా చిన్ని కన్నయ్య. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి కృష్ణాష్టమి? నేనైతే మాత్రం కన్నయ్యకు పాలు, బెల్లం, పప్పులు పెట్టి నైవేద్యం, తులసి దళాల మాల వేసుకొని ధూపదీప నైవేద్యాలతో ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఎక్కువ స్పెషల్స్ అలాంటివి అయితే ఏమైతే ఏం చేయలేదు నేను, చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. నేను ఇంకా తర్వాత షాప్కి వచ్చేసి ఒక బ్లౌజ్ అయితే పెట్టాను. ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్ థ్రెడ్ యూజ్ చేసామండి డిజైన్కి. అండ్ అలాగే కాపర్ ఉంది శారీలో, శారీలో ఉండే కాపర్ని పెట్టి బ్లౌజ్ అయితే డిజైన్ చేసాము. ఆ తర్వాత ఇంకా నేను వేరే ఏది షూట్ చేసుకోలేదు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ జగన్ మళ్ళీ హాస్టల్కి అయితే వెళ్తున్నాడు అనమాట. ఈరోజు తనకి గుత్తిలో పదికి ట్రైన్ ఉంది. ఏకున ఫోర్ థర్టీకి లేసాము. లేచిన తర్వాత తన కోసం అని చెప్పేసి చిత్రాన్నం అయితే ప్రిపేర్ చేశాను. అలాగే కొన్ని బుడ్డలు కాల్చామని చెప్పేసి అంటే బుడ్డలు కాల్చాను, మొక్కజొన్న కంకులు కాల్చాను. జగను, జగన్ వాళ్ళ ఫ్రెండ్ ఆ అబ్బాయి కూడా ఇక్కడే అనమాట, గణపురం ఆ పిల్ల ఉంది. సో ఇద్దరు కలిసి వచ్చారు, ఇద్దరు కలిసి వెళ్తున్నారు. ఇద్దరికి సేరొక బాక్స్ అయితే పెట్టాను అనమాట, చిత్రాన్నము తినేసి పడేస్తారు కదా అని చెప్పేసి. అలాగే మొక్కజొన్న కంకులు కూడా కాల్చి పేపర్లో పెట్టి మళ్ళీ దాన్ని మొక్కజొన్న కవర్ పెట్టేసి పెట్టాను అనమాట, వేస్ట్ అవ్వకుండా. తర్వాత ఇంకా ప్యాకింగ్ చేసేసి కాఫీ అయితే చేసుకున్నాను. నేనైతే కాఫీ తాగుదామని చెప్పేసి, జగన్ కూడా తాగుతా అన్నాడు. సో ఇద్దరి కోసం అయితే కాఫీ అయితే చేశాను. అండ్ వాళ్ళ జర్నీ వచ్చేసి ఒక పగలు ఒక రాత్రి ఉంటుందండి. ఈరోజు పది గంటలకి ట్రైన్ ఎక్కారు అంటే వాళ్ళు రేపు ఉదయం పది గంటలకు దిగుతారనమాట, నెక్స్ట్ డే పది గంటలకి. ఇక్కడ వచ్చేసి నేను తనకెందుకు ఇంత ఏకం లేస్ చేశామంటే, మన నందికొట్కూరు నుంచి కర్నూలుకి వన్ అవర్ జర్నీ, కర్నూలు నుంచి గుత్తికి టూ అవర్స్ జర్నీ. సో వాళ్ళు ఎర్లీగా సిక్స్కి అంతా బయలుదేరితేనే అక్కడికి వెళ్ళేసరికి ట్రైన్ టయానికి వెళ్తారు, లేదంటే ట్రైన్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. నేనైతే ముందు రోజే కర్నూలుకి వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనో వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనో ఉండి వెళ్ళండి అని చెప్పేసి అన్నా.
కానీ వద్దులే ఎందుకమ్మా అని చెప్పేసి తనకి ఇష్టం లేక వెళ్ళలేదన్నమాట, మాతో ఉండాలి అని చెప్పేసి. ఇంకా కాఫీ తాగేసాం. జాక్ చూసారా వాళ్ళ అన్న ఊరు వెళ్తాడని ఎంత డల్గా దీనంగా చూస్తూ పండిపోయిందనమాట. వాడికి అర్థమైపోతుంది ఈ మధ్య బాగా పెద్దోడైపోయినాడు జాకోడు. ఇంకా వాడిని కొంచెం బుజ్జగించి లోపల పండబెట్టేశాను అనమాట వాని రూమ్లోకి, లేదంటే వెళ్ళనివ్వడు. ఇంకా ఇంతలోపు జగన్ కాఫీ తాగేసేసి ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఇంకా ఆ పిల్లోడికి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేశాడు అనమాట. తను మేము ఆల్రెడీ స్టార్ట్ అయిపోయామన్నాడు. అందుకని ఇంక ఇక్కడ నుంచి జగన్ కూడా స్టార్ట్ అవుతున్నాడు అనమాట. ఆ పిల్లోడు కొంచెం దూరం నుంచి కాబట్టి కొంచెం ముందు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మాకు దగ్గర అవుతుంది. ఆ పిల్లోడు స్టార్ట్ అయినాక వెళ్దాంలేని ఉన్నాడు. సో మొత్తానికైతే మాత్రం మళ్ళీ ఇప్పుడు వెళ్ళాడంటే కనుక ఇంకా మళ్ళీ త్రీ మంత్స్ అవుతుందేమో తను రావడానికి. దసరాకు కూడా మేబీ రాడేమో, ఎందుకంటే అక్కడ ఓణం అని జరుగుతుంది కదా, చాలా బాగా జరుగుతుంది అంట అది. సో మేబీ అక్కడ ఉండి చూస్తా అన్నట్టుగా అనిండు ఒకసారి అయితే, చూడాలి. సో మొత్తానికైతే కనుక మళ్ళీ జగన్ రావడానికి త్రీ ఫోర్ మంత్స్ అయితే ఈజీగా పడుతుంది. ఇక్కడ వచ్చేసి వాళ్ళ డాడీ తనని తీసుకొని వెళ్తున్నాడు. తనని డ్రాప్ చేసేసి మళ్ళీ వస్తాడనమాట ఇంటికైతే. సో మొత్తానికైతే కనుక దూర ప్రయాణాలు చేయాలి అంటే కనుక ఖచ్చితంగా ముందుడేనన్నా ప్రిపేర్ అవ్వాలి, లేదంటే కనుక ఏకుని లేసే అయినా బయలుదేరాలి. ఒకటే రోజు వెళ్ళాలి అంటే చాలా కష్టమైపోతుంది. కానీ ఈరోజు అయితే మాత్రం జగన్కి కొంచెం ఇబ్బందిగానే ఉంది. నేనైతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంత లగేజ్ అయితే తెచ్చుకోవద్దని అయితే చెప్పాను. తన హాస్టల్లో వాష్ చేసుకోవడానికి లేదు కదండి, వీళ్ళే వాష్ చేసుకోవాలి కదా. తను క్లాసెస్కి అటెండ్ అవుతూ టైం లేక వాష్ చేసుకోలేదు అని చెప్పేసి అయితే అన్నాడు. ఆ బట్టలన్నీ తీసుకొస్తే పిండిచ్చి ఇస్త్రీ చేపించి అయితే పంపించాను. అక్కడ వచ్చేసి ఇస్త్రీ చేసుకోవడానికి కూడా లేదనమాట, జస్ట్ వాష్ చేసుకోవాలి వేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను అన్నీ పిండిచ్చి ప్యాక్ చేపించి పంపించేసాను. ఇంకా తర్వాత పూజ అయితే చేసుకున్నా. అమ్మ చాలా బాగుంది కదా ఈరోజు, మందార పూల తోటలో కూర్చున్నట్టుగా ఉంది మా అమ్మ అయితే. ఎందుకంటే మందారం పువ్వులు చాలా తెప్పించుకునింది. అన్ని పువ్వులు అమ్మకి పెట్టేసి పువ్వులతో పూజ చేసేసుకున్నాను. ఈ పువ్వులు చేసలేనమాట. ఆ పువ్వులతో కూడా మందారం పూలతో పూజ అయితే చేసుకొని ఇలా పువ్వులు అన్నీ పెట్టాను. ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత బాగా అనిపిస్తుంది నిండుగా. ఇట్లా పూలు దండిగా ఉన్నాయంటే కనుక పూజ చేసుకోవాలంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పువ్వులు కనుక కొంచెం ఉన్నాయనుకోండి అంత ఇంట్రెస్ట్ రాదు. ఇంకోటి ఏంటంటే పువ్వులు ఒకటే కలరే తెప్పించుకుంది అన్ని పువ్వులు కూడా. మొన్న రాజేశ్వరి తెచ్చింది కొన్ని పువ్వులు, మళ్ళీ ఈరోజు మా స్టూడెంట్స్ కూడా కొన్ని అయితే తీసుకొచ్చారు. అవి ఇవి కలిపి పెట్టేశాను అనమాట.
నాకు పూజ చేసుకోవటం అంటే పువ్వులతో అలంకరణ చేసుకోవటం చాలా ఇష్టం అనమాట. అందులోనూ ఎర్ర కలర్ అంటే అమ్మకి చాలా ఇష్టం ఎరుపు. అలాంటి ఎరుపు పువ్వులతో అమ్మకు పూజ చేసుకునేసరికి ఇంకా ఆనందంగా అనిపించింది. పొద్దున్నే లేవగానే ఎంత పనన్నా ఉండని పూజ చేసుకున్నప్పుడు ఆ ఉండే మనశ్శాంతి ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఇంకా పూజ అయితే చేసేసుకున్న తర్వాత అన్ని సామాన్లన్నీ తోమి పెట్టి వెళ్ళింది, అవన్నీ సర్దలేదన్నమాట. ఇంకా అవన్నీ సర్దుకొని టిఫిన్ ఏదో ఒకటి చేసుకొని తినేసి ట్యాబ్లెట్స్ అయితే వేసుకునేది ఉంది, ట్యాబ్లెట్స్ వేసుకొని షాప్ దగ్గరికి వెళ్ళాలి. ఈరోజు వచ్చేసి అమ్మ వాళ్ళు పసుంక తీసుకొని వస్తా అన్నారు. అమ్మ నాగుల చవితి పసుంక తెచ్చిందంటే ఇక్కడ తెలుసు కదా, కర్నూలులో నూలపిండి దంచే మిషన్స్ లేవన్నమాట. అందుకని చెప్పేసి నందికొట్కూరుకి తీసుకొని వస్తారనమాట. నందికొట్కూరుకి తీసుకొచ్చి అవి ఇక్కడ జిన్ను పట్టించి దంచిచ్చి, సారీ జిన్ను కాదు దంచిచ్చి పసుంకిచ్చి వెళ్తుంది. ఇంక ఇంటి దగ్గర ఉండి కూడా కెమెరాలో ఉండి చూసుకుంటూ ఉంటాను. నా పని చేసుకునేసరికి అమ్మ రానే వచ్చింది. అమ్మ వచ్చిన వెంటనే జాక్ అల్లాడిస్తున్నాడు అనమాట, అమ్మ దగ్గరికి రాలేదని. సరే అని చెప్పేసి కొంచెం వానికి అరటిపండు తెచ్చింటే పెట్టేసి ఆ తర్వాత జిన్ను పట్టించుకొద్దామని చెప్పేసి జిన్ను దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి కృష్ణాష్టమి వేడుకలు అయితే జరుపుతున్నారనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము కూడా కృష్ణుడికి పువ్వులు ఇచ్చారనమాట. మేము వెళ్ళగానే ఆ పువ్వులు పాదాల దగ్గర వేసి పల్లకి కింద మొత్తం అందరం తిరిగాము. సో శ్రీలక్ష్మి వాళ్ళ అమ్మ కూడా వచ్చింది అనమాట. సో ముగ్గురం కలిసి వెళ్ళాము. వెళ్ళి అక్కడ కృష్ణయ్యకి మొక్కి బాగా భజనలు చేస్తున్నారు, అలాగే పాటలు పాడుతున్నారు, కోలాటాలు చేస్తున్నారు, డాన్సులు చేస్తున్నారు. ఈ దేవుడు వచ్చేసి చింతలపల్లె నుంచి ఊరేగింపుగా తీసుకొని వస్తున్నారంట. ఇలా భజనలు చేస్తూ కోలాటాలు చేస్తూ నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. నందికొట్కూరులో మొత్తం తిప్పారంట సందులు సందులు. సో అట్లా తిప్పుకుంటూ పాటలు పెట్టుకుంటూ ప్రసాదాలు ప్రసాదాలు కూడా ఇస్తూ తీసుకెళ్లారు. మాకైతే కనుక కేసరి ఇచ్చారు. సో సూపర్ టేస్టీగా ఉండే. తిన్న తర్వాత ఇంకా నేనైతే ఓ చోట అయితే కూర్చున్నా. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ వేరే జిన్ను దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ జిన్ను దగ్గర జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి మళ్ళీ వేరే జిన్ను దగ్గరికి వెళ్ళి ఈ జిన్ను దగ్గర అయితే మాత్రం ఎవ్వరూ లేరు. తొందరగా నూలపిండి అయితే మిక్సీకి వేపించుకుందాము అని చెప్పేసి వెళ్తే ఫస్ట్ వీళ్ళు తూకం వేసుకున్నారనమాట. నూలు బెల్లం, నూలు వచ్చేసి కేజీకి వంద రూపాయలు తీసుకుంటారంట. అంటే ఇంకా బెల్లము, నువ్వులు, బియ్యం పిండి అన్నింటికి కలిపి అనమాట. సో మనకు వచ్చేసి అమ్మ త్రీ కేజెస్ ఏమో తెచ్చింది నువ్వులు, త్రీనో టూ అండ్ హాఫ్ తెచ్చింది. ఫస్ట్ నువ్వులు దంచుతారు. నువ్వులు దంచిన తర్వాత కొంచెం అవి మెత్తగా అయిన తర్వాత అందులో బెల్లం వేస్తారనమాట. వేరే జిన్ను దగ్గర అయితే కనుక ఫస్ట్ నువ్వులను మిక్సీకి వేసి ఆ తర్వాత ఈ రోళ్ళ కింద వేసేసి దంచిస్తారు, ఈ రోకళ్ళ కింద. వీళ్ళు అలా కాదనమాట, నువ్వులు ఫస్ట్ వేసి దంచిన తర్వాతనే బెల్లం వేసి దంచిచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి సాయిబాబా పేటలోనే వెనకాలకి మూలకుందండి. మూడో సందో నాలుగో సందో దాటిపోవాలి సాయిబాబా గుడి వెనకాల. మూడో సందో నాలుగో సందో దాటితే వెనకాల లైన్లో ఉంది. అక్కడికి వెళ్తే ఎవరైనా చెప్తారు. కానీ క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. నువ్వులు దంచకుండా మిక్సీకి వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, దంచితే ఒక టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇవి మిషన్స్ కాబట్టి మనం ఒక రెండు రౌండ్లు ఎక్కువ దంచించుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. అదే మనం దంచాలంటే మాత్రం అంత మెత్తగా అయితే అసలు దంచలేమన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రోల్ ఇవి దంచుతున్నాయి కదా, ఈ రోళ్ళ కింద రోళ్ళు కూడా ఉన్నాయి రోకళ్ళ కింద. ఇంకా దంచించుకొని వచ్చి ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ముద్దలు కట్టాము. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మకి ఫస్ట్ పసుంకి ఇచ్చి అదే పసుంక నాకు అమ్మ అని చెప్పేసి అంటే మా అమ్మ అమ్మకైతే ఇస్తుంది అనమాట, లలితమ్మ తల్లికి. నాన్నకు మళ్ళీ జ్వరం వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. హాస్పిటల్లో అడ్మిట్ చేశారనమాట. ఏమంటే పసుంక ఆడపిల్లలకి ఇచ్చి వెళ్దాము అని చెప్పేసి అయితే వచ్చింది. అందుకే హడావిడిగా అమ్మ వచ్చేసరికి లేట్ అయిపోయింది. అమ్మ వచ్చి నువ్వులపిండి దంచించుకొచ్చి మాకు పసుంకి ఇచ్చి పాపం వెంటనే వెళ్ళిపోయింది ఫైవ్కి అంతా. ఎందుకంటే తన్వి వస్తుంది కదండి ఆ స్కూల్ నుంచి, ఇంటి దగ్గర ఎవరు ఉండరు కదా. ఇంకా శ్రీలక్ష్మి జాబ్కి వెళ్తుంది, అన్నయ్య బయటకు వెళ్తాడు తన పని మీద తను. నాన్ననేమో హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అమ్మ ఇలా వచ్చేసింది, ఇంకా మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి తొందరగా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా నేను కూడా నాకు ఇచ్చిన తర్వాత అమ్మకు తనకు కూడా నేను ఒక తాంబూలం పెట్టేసి జాకెట్ ఇచ్చేసి కుంకుమ పసుపు ఇచ్చి అమ్మకు తాంబూలం అయితే ఇచ్చాను. సో అమ్మ నాకు ఇచ్చింది, అమ్మకు నేను ఇచ్చేసాను. ఇంక ఇది వచ్చేసి శ్రావణ మాసం లాస్ట్ రోజులు కదండి. ఇంకా శ్రావణ మాసం కూడా రెండు మూడు రోజులే ఉంది. శ్రావణ మాసం అయిపోగానే నెక్స్ట్ మళ్ళీ మనకు ఇంత పూజలు అయితే చేయమన్నమాట. కానీ నేనైతే రెగ్యులర్గా పూజ అయితే చేసుకుంటాను. ఖచ్చితంగా ఉదయం సాయంత్రం అయితే దీపారాధన అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటాను నేనైతే. ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది. ఇంకోటి ఏంటంటే పూజ చేయలేదంటే కూడా ఏదో పని చేయనట్టుగా, ఎంతో పని లేనట్టుగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపారాధన అలవాటు చేసుకుంటామో ఆ ఇంటికి ఎటువంటి నెగిటివ్స్ అలాంటివి ఏమీ ఉండదన్నమాట. మంచి జరుగుతుంది కానీ చెడు అన్నది అసలు జరగదు. సో కాబట్టి మీరు కూడా ఎవరైనా పూజలు చేయని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా దీపం ప్రార్థన చేయటం అలవాటు చేసుకోండి. ఉదయం సాయంత్రమే కదండి. ఇంక ఇది వచ్చేసి అమ్మ ఊరికి తీసుకువెళ్ళేటటువంటి నూల పిండి అన్నమాట. అక్కకు వాళ్ళకి ఇవ్వాలి కదా. అమ్మ పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాత షాప్కి వచ్చానండి. త్రీ అవర్స్ నిలబడ్డా. కస్టమర్స్ వచ్చారనమాట. సో వాళ్ళు వచ్చేసి బ్లౌజెస్ మగ్గం వర్క్ ఇవ్వడానికి వచ్చారు. సో ఏం డిజైన్స్ ఇచ్చారన్నది నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజెస్ ఇవ్వటానికి అండ్ సెలెక్ట్ చేసుకోవటానికి త్రీ అవర్స్ పట్టింది. త్రీ అవర్స్ నిలబడేసరికి నా వల్ల అసలు అవ్వలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను బుకింగ్ చేసుకునేటప్పుడు కూడా వీడియో షూట్ చేసుకోలేదు, మొబైల్లో ఛార్జింగ్ అయిపోయి.
త్రీ అవర్స్ నిలబడ్డం అంటే మామూలు విషయం కాదు కదా. సో త్రీ అవర్స్ నిలబడేసరికి బీభత్సమైన కాలు నొప్పి వచ్చేసింది. ఇంకా కూర్చొని ఇప్పుడే మన కొత్త వర్కర్ వచ్చింది కదా, తనతో కంప్యూటర్ మిషన్ని కొంచెం ట్రైనింగ్ అయితే ఇచ్చి బ్లౌజ్ సెట్ చేయించాను. మీకు సౌండ్ వినిపిస్తుందో లేదో, వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఈ మిషన్లో జరుగుతలేదు, ఈ మిషన్లో జరుగుతుంది అనమాట. సో వర్క్ అయితే పెట్టేసి కూర్చున్న, సాయంకాలం అయింది. ఇప్పుడు షాప్లో దీపం కూడా వెలిగించలేదు, షాప్లో పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత ఆ బ్లౌజ్ అయిపోతే కనుక ఇంటికి వెళ్ళాలి. ఫుల్ టైర్డ్ ఈరోజు. మార్నింగ్ నుంచి తిరుగుతూనే తిరుగుతూనే ఉన్నా. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈరోజు ఫైవ్కి లేసాను, ఫైవ్ కాదు ఫోర్ థర్టీకి లేసాను. జగన్ని పంపించాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి ఏకున ఫోర్ థర్టీకి లేసాను. ఫోర్ థర్టీ నుంచి అసలు పడుకోలేదు. అండ్ ఎడిటింగ్ అవి కొంచెం చేసుకొని మార్నింగ్ చేసుకున్నా. నిన్న నైట్ జగన్ కొంచెం మాట్లాడుకుంటా ఇద్దరం కూర్చొని, నేను వాళ్ళ డాడీ జగన్ కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని నైట్ ట్వెల్వ్కో పండుకున్నాను. మార్నింగ్ ఫోర్ థర్టీకి లేసాను. లేచినప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాను. సో పని చేసేసుకొని పూజ చేసుకునేసరికి అమ్మ వాళ్ళు వచ్చారు. సో వాళ్ళతో పాటు నూనె పిండి పట్టించుకురావడానికి వెళ్ళి అక్కడ మిషన్ దగ్గర వెయిట్ చేసి అక్కడ ఆ పని చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ముద్దలు కట్టి అమ్మ నాకు పసుపుకి ఇస్తేనే మళ్ళీ తీసుకొని వెంటనే షాప్కి వచ్చేసాను. మధ్యలో భోంచేసామనుకోండి. ఇలా నాకు ఈరోజు ఫుల్ టైర్డ్. ఫస్ట్ టైం నా కళ్ళ మీద నిద్ర వచ్చేస్తుంది. షాప్లో కూర్చున్నాను, కళ్ళు అవంతకవే మూసిపోతున్నాయి అనమాట. ఎందుకంటే మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి తిరుగుతున్నాం కదా, అలసిపోయినట్టుగా అయింది. సో జగన్కి కూడా ఫోన్ చేశాను. సో తను వచ్చేసి మధ్యాహ్నం చిత్రాన్నం తిన్నారంట. అండ్ మొక్కజొన్న కంకులు కూడా కాల్చాను కదా, అవి తిన్నాడంట. సో ఇంకా ఇప్పుడైతే పడుకుంటున్నాం కొంతసేపు అని అయితే అన్నాడు. సో మొత్తానికైతే కనుక జాగ్రత్తగా వెళ్తున్నారు. రేపు మార్నింగ్ ఎయిట్కి దిగుతారు వాళ్ళు. సో అక్కడ దిగిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి కయంకులంలో దిగుతారు. కయంకులం నుంచి ఆటో తీసుకొని అక్కడ నుంచి అమృతపురేశ్వరి అని చెప్పేసి అంటే డైరెక్ట్ వాళ్ళ హాస్టల్ దగ్గరికి తీసుకెళ్ళి దించుతారు. ఇంకా టెన్షన్ ఉండదు అనమాట. సో ఇలా నా రోజు మొత్తం కూడా ఫుల్ హడావిడితో అయిపోయింది. ఈ రోజుకి నా వల్ల ఇంకా కావట్లేదు. ఇదే ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటానండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.